మావోయిస్టుల ఎన్కౌంటర్పై కేంద్ర ప్రభుత్వం ఏకపక్షంగా వ్యవహరిస్తోందని పౌర హక్కుల నేత ఆచార్య హరగోపాల్ ఆరోపించారు. బూటకం ఎన్కౌంటర్లపై తెలంగాణ పౌర హక్కుల సంఘం హైదరాబాద్ హైదర్గూడ ఎన్ఎస్ఎస్లో నిర్వహించిన సమావేశంలో హరగోపాల్తో పాటు పలువురు పౌర హక్కుల నేతలు పాల్గొన్నారు. ఆపరేషన్ కగార్ పేరుతో కొనసాగుతున్న నరమేధం ఆగిపోవాలని పౌర సమాజం ఘోషిస్తున్న కేంద్ర ప్రభుత్వం పెడచెవిన పెట్టి ఎన్కౌంటర్ హత్యలు కొనసాగిస్తూనే ఉందన్నారు. భూగర్భ వనరులను కార్పొరేటర్లకు దారాదత్తం చేయాలనే లక్ష్యంతో అడ్డుపడిన మావోయిస్టులను, ఆదివాసీలను విచక్షణ రహితంగా చంపడాన్ని ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆపివేయాలని హరగోపాల్ డిమాండ్ చేశారు.
అనడమే లేదు. ఎలిమినేటెడ్, న్యూట్రలైజ్, ఏవో కొత్త పదాలు. న్యూట్రలైజ్ అంటే అసలు మనిషిని న్యూట్రలైజ్ చేయడం ఏంటి? ఎలిమినేటెడ్ అని అంటున్నారు. ఎలిమినేటెడ్ అంటే దాని అర్థం ఏంటి? ఎన్కౌంటర్ జరగలేదు, మేమే చంపేస్తాం చంపేస్తాం అని అంటున్నారు. ఫలానా ముహూర్తం వరకే అందరం చంపేస్తాం. నక్సల్ ముక్త భారత్ అంటే ఒక నక్సల్ మావోయిస్ట్ పార్టీ లేదు. నక్సలైట్ పేర్ల మీద ఉన్నటువంటి పార్టీలు చాలా ఉన్నాయి. మన రాష్ట్రంలో తొమ్మిది పార్టీలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా నక్సల్ ఉద్యమం నుంచి స్ఫూర్తి పొందిన చాలా పార్టీలు ఉన్నాయి. ఇవాళ బీహార్లో పదహారు మంది ఉన్నారు ఎన్నికైనటువంటి వాళ్ళు. అంతా నక్సల్ మూవ్మెంట్ వచ్చిన వాళ్ళు, నక్సల్ మూవ్మెంట్ అని చెప్పుకున్న వాళ్ళు. కనుక దేశంలో నక్సల్ ముక్త భారత్ అనే చోట ఇది ఆగదు.